రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఉపాధ్యాయులు ఉన్నారో వారందరికీ సంబంధించి టెట్ మినహాయింపు ఇవ్వాలని చెప్పేసి వారైతే రిక్వెస్ట్ చేస్తున్నారన్నమాట. రాష్ట్రంలోని ఉపాధ్యాయుల పదోన్నతులకు అడ్డంకిగా ఉన్న టెట్ నుంచి మినహాయింపు ఇవ్వాలని telangana ప్రాంత ఉపాధ్యాయ సంఘం జాతీయ ఉపాధ్యాయ విద్యా మండలిని కోరింది. తపస్ రాష్ట్ర అధ్యక్షుడు హనుమంతరావు, ప్రధాన కార్యదర్శి నవాత్ సురేష్, ఇతర నేతలు ఢిల్లీలోని ఎన్సిటిఈ చైర్మన్ యోగేష్ సింగ్ను అయితే కలిసి వినతిపత్రం ఇచ్చారు. ప్రాథమిక పాఠశాలలో బోధిస్తున్న వారి బోధనపై కూడా ఈ విధంగా మొత్తం మీద వారి పదోన్నతులకు టెట్ అవసరం లేదన్నారు.
Nasi telepon madam.
ఇన్ సర్వీస్లో ఉన్న ఎస్జిటి ఉపాధ్యాయులకు, స్కూల్ అసిస్టెంట్లకు పదోన్నతులకు మాత్రమే టెట్ రాయాలని చెప్పేసి అన్నారన్నమాట. సో ఈ నేపథ్యంలో టెట్ అయితే మినహాయింపు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్పేసి అర్థం అయితే అవుతుంది మనకి ఇక్కడ. దీన్ని బట్టి చూసుకున్నట్లయితే ఈ ఉద్యోగులందరికీ శుభవార్త అయితే చెప్పుకోవచ్చు పదోన్నతులకు సంబంధించి. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇలాగే ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీకు వీడియో రూపంలో అందిస్తూ ఉంటాను.